స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో 12వ వారం అప్పుడే ముగిసేగానే ఇంకా అప్పుడే 13 వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియ మొదలైపోయింది కంటెస్టెంట్స్ మధ్యన. ఇంకా ఒకరిని ఒకరు నామినేట్ చేసుకుంటే రచ్చ అయితే మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. అయితే ఈ వారంలో అయితే ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో ముఖానికి రంగు వేసి తగిన రీజన్స్ చెప్పాలి అంటూ బిగ్ బాస్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఇక్కడ అయితే పృథ్వీ వర్సెస్ గౌతమ్ అయితే బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చేసింది ఈ వారంలో. అయితే ఎక్కువ గౌతమ్ని టార్గెట్ చేయడం జరిగింది ఈసారి నామినేషన్ ప్రక్రియలో. ఎందుకంటే గౌతమ్ ఒకటే గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అంటూ అందరినీ తన ఇష్యూ తీసుకుని రావడంతో ఎక్కువగా తననే నామినేట్ చేసి తననే టార్గెట్ చేయడం జరిగింది ఈసారి. అయితే గౌతమ్ వర్సెస్ హౌస్మేట్స్ అయిపోయింది ఈసారి నామినేషన్ ప్రక్రియ. ఇంకా నిఖిల్ కూడా గౌతమ్ని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఏం పీకలేవు అనే పదం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు అంటూ ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే నిఖిల్ కూడా గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు. మొత్తానికైతే బిగ్ బాస్ హౌస్లో అయితే ఈసారి 13 వారం నామినేషన్ ప్రక్రియ అయితే మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే నాబిల్ కూడా అయితే గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. అలాగే ఇంకా ఇక్కడ రోహిణి కూడా విష్ణుప్రియ అనే క్యారెక్టర్ కోసం అయితే ఆ విషయం పైన అయితే నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇక్కడ రోహిణి కూడా విష్ణుప్రియకి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో రోహిణి తప్ప మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా ఈ వారం నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. మరి ఈ వారం ఎవరు బిగ్ బాస్ హౌస్ని వదిలి బయటకు వెళ్తారు అని మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.